హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు కోడిగుడ్డు మునక్కాయ ఎండు రొయ్యల కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇలా మూడు కలిపి వండితే కర్రీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నాన్ వెజ్ ప్రియులకు చాలా బాగా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ కోసం నేను 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చిని కూడా 3 తీసుకున్నాను. గుడ్లు 3 తీసుకున్నానండి. వాటిని ఉడికించుకొని పెంకంతా తీసేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ కాస్త కర్రీకి సరిపడా వేసుకోవాలి. తర్వాత ఎగ్స్ని ఇలా చీలికలుగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది అన్నమాట. తప్పకుండా ఇలా ఫ్రై చేసుకోండి. ఇలాగే నేను 3 ఎగ్స్ని కూడా ఇలాగే కట్ చేసుకున్నాను. వీటిని బంగారు రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఇలా ఫ్రై అవుతుందన్నమాట. వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మీకు ఇలా ఫ్రై చేసుకోవడానికి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత ఒక బౌల్ తీసుకుని బౌల్లో ఒక గుప్పెడు ఎండ్రాయిలు వేసుకున్నానండి. వాటిని 2-3 సార్లు వాటర్ పోసుకొని వాష్ చేసుకోవాలి. ముందుగానే నేను తలకాయ, తోకలు ఇవన్నీ కట్ చేస్తానండి. ఇలా 2-3 సార్లు వాష్ చేసుకుని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. చూసారా, ఎగ్స్ ఇలా బంగారు రంగులో రాగానే మనం వాటిని సపరేట్గా ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఇలా ఫ్రై చేసుకోండి, కర్రీ చాలా బాగుంటుందన్నమాట. తర్వాత అదే పాన్లో మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ముక్కల్ని చక్కగా బంగారు రంగులో వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ని లో ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ని టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి కర్రీ చాలా బాగా వస్తుందన్నమాట. మధ్య మధ్యలో ఆనియన్స్ని ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను 3 ములక్కాయలు తీసుకున్నానండి. వాటిని కట్ చేసి ఈనెలు తీసుకొని 2 సార్లు వాష్ చేసుకుని ఇలా కర్రీలో వేసేసుకోవాలి. వీటిని మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. తర్వాత మనం ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఎండు రొయ్యలు, అవి కూడా వేసేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి.
కొంతమంది ఎన్వి లేనిదే ఒక ముద్ద కూడా తినరు కదా, వాళ్ళ కోసం ఈ విధంగా వండండి. వాళ్ళు తప్పకుండా ఇది ఇష్టపడతారండి కర్రీ. తర్వాత మనం 3 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అవి కూడా వేసేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు కర్రీ ఉడకనివ్వాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా కల్లుప్పు వేసానండి. అర స్పూన్ అంతా పసుపు వేసుకున్నాను. ఇవి కూడా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. నేను రొయ్యల్ని మీడియం సైజ్ తీసుకున్నానండి, మరీ పెద్దగా ఉన్నాయి తీసుకోలేదు. ఈ విధంగా మూత పెట్టి ఇంకొక 10 మినిట్స్ కుక్ అవనివ్వాలి. తర్వాత చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజ్ తీసుకున్నానండి. చింతపండుని 2 సార్లు ఇలా వాష్ చేసుకోవాలి. ఇలా కర్రీ ఉడికిన తర్వాత ఒక స్పూన్ అంత కారం యాడ్ చేసుకోవాలండి. మీరు తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. మిర్చి 3 వరకు వేసాం కాబట్టి. ఇలా కారం వేసిన తర్వాత మొత్తం కలుపుకోవాలండి.
కారం పచ్చివాసన పోయే వరకు ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా మనం చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలండి. తర్వాత ఒక గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకోవాలి కర్రీలోకి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే మనం ఉడికించుకోవాలి. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం NRBM జెమ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ వేసేసుకోవాలండి. అంతే, మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. జర సబ్స్క్రైబ్ చేసుకుందరు.